Dr. Santhi Vardhani, Secunderabad Yashoda Hospital, general surgeon, colorectal surgeon and proctologist. ఎందుకంటే ఈ రోజుల్లో క్యాన్సర్స్ ఎలా పెరిగిపోయినాయి అంటే ప్రతి సిటీలో ఒక 10 క్యాన్సర్ హాస్పిటల్స్ ఉన్నా కూడా ఫుల్ ఫ్లో ఆఫ్ పేషెంట్స్ ఉన్నారు. Because of our contaminated foods, వాతావరణము, గాలి, మన ఇంట్లో వాడే వస్తువు, అన్ని కారణాలు, జెనెటిక్ మ్యూటేషన్స్, ఇవన్నీ కారణాలు. కీమోథెరపీ ఇస్తున్నాం, రేడియోథెరపీ ఇస్తున్నాం, సర్జరీస్ చేస్తున్నాం. ఈ కీమోథెరపీ, రేడియోథెరపీ వీటి వల్ల ఏం జరుగుతుందంటే మోషన్ చాలా హార్డ్ అయిపోతుంది. హార్డ్ అవటం ఒక్కటే కాకుండా లోపల పేగులో ఉండే ఇంటెస్టైన్లో ఉండే రక్తనాళాలు అవి చాలా ష్రింక్ అయిపోతూ ఉంటాయి. ఎందుకంటే మనము ఇచ్చే కీమోథెరపీ డ్రగ్స్ చాలా పవర్ఫుల్గా ఉంటాయి. అవి ఓన్లీ క్యాన్సర్ కణాలను ఒక్కదాన్నే బాడీలో చంపవు, దానివల్ల వేరే అదర్ ఇంపాక్ట్స్ కూడా బాడీలో ఉంటాయి. మనం చూస్తున్నాము, హెయిర్ లాస్ అయిపోతుంది, బాడీ ఒకలాగా అయిపోతుంది, గుండులాగా అయిపోతున్నాము. ఇవన్నీ మళ్ళీ రికవరీ అవుతుంది. కానీ ఆ టైంలోనే మోషన్ ప్రాబ్లం వచ్చినప్పుడు దాన్ని మనం ఏమి దాచుకోక్కర్లేదు. మీరు వచ్చి చక్కగా మంచి ట్రీట్మెంట్స్ తీసుకోవాలి. లేకపోతే ఏమవుతుందంటే మీరు తినటానికి భయపడి ఆ టైంలో మోషన్ గట్టిగా రావటం, రక్తం రావటం, నొప్పి రావటం వల్ల తిండి మానేస్తారు. ఆహారం తినకపోతే ఇప్పుడు క్యాన్సర్తో ఫైట్ చేసేటప్పుడు ఇంకా శక్తి ఎక్కువ కావాలి. మీరు తినటం అనేది చాలా అంటే ఫస్ట్ ప్రయారిటీ థింగ్. తినాలి, తిన్న తర్వాత మోషన్ ఫ్రీగా అవ్వాలి. ఈ రెండు జరగకపోతే మనం ఫుడ్ ఇంటేక్ ప్రాపర్గా జరగదు. సో మోషన్ రిలేటెడ్ ఇష్యూస్, ఎందుకంటే మెయిన్గా కీమో రేడియోథెరపీస్లో రక్తం కారుతూ ఉంటుంది. రక్తం కారినంత మాత్రాన చాలా మంది ఏమనుకుంటారంటే నాకు ఇంకో క్యాన్సర్ వచ్చింది యానస్ దగ్గర అనుకుంటారు. ఇంకో క్యాన్సర్ రావట్లేదు. ఈ కీమోథెరపీ, రేడియోథెరపీ వల్ల జరుగుతున్న ప్రాబ్లమ్స్ వల్ల మీకు అక్కడ రక్తం కారుతుంది. రక్తం కారటమే కాదు, మోషన్కి వెళ్ళే రంధ్రం కూడా టైట్ అయిపోతూ ఉంటుంది ఈ డ్రగ్ ఇంపాక్ట్ వల్ల. మీరు మా దగ్గరికి వచ్చి మంచిగా అంటే దాన్ని డిస్కస్ చేస్తే మనము దానికి సరైన treatment ఇవ్వగలుగుతాం. ఆ టైంలో మనం ఏమి సర్జరీస్కి వెళ్ళక్కర్లేదు. సో దానికి ఏం చేయాలి, ఎట్లా మోషన్ ఫ్రీగా వెళ్ళాలి, అవసరమైతే మందు వేస్తాము, అవసరమైతే చిన్న డైలేట్ చేస్తాము, బ్లీడింగ్ ఏదన్నా ఉంటే ఇంటెస్టైనల్ స్కోపీ నుంచి దాన్ని ఎట్లా ఆపాలో, అల్సర్స్ని ఇంటెస్టైన్లో అవి కూడా ఆపుతాము. So lot of remedies are there. There is అంటే మనమేమి భయపడి ప్యానిక్ అయిపో అక్కర్లేదు. ఈ ప్రాబ్లము క్యాన్సర్ ఉన్న మీకు ఒక్కరికే రావట్లేదు. క్యాన్సర్ treatment తీసుకున్న చాలా మందిలో 90% ఆఫ్ the పీపుల్లో ఈ ప్రాబ్లమ్ యానల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఆ యానల్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి అని దిగులు పడద్దు. మంచిగా తినాలి, వచ్చి మంచి treatment తీసుకోవాలి. క్యాన్సర్కి ఎలా treatment తీసుకుంటున్నామో దీనికి కూడా అంతే treatment ఇంపార్టెన్స్ ఉంటుంది. ఎందుకంటే మీరు తింటేనే మీ శక్తి వచ్చి మీరు రికవరీ అవ్వగలుగుతారు. తినాలి అంటే ఇన్లెట్ బాగుండాలి అంటే అవుట్లెట్ కూడా బాగుండాలి. So concentrate on the mainly to pass కంఫర్టబుల్ స్టూల్ అంటే మీరేమి రోజు లూజ్గా వెళ్ళాలని కాదు, ఇబ్బంది లేకుండా మార్నింగ్ లేచిన తర్వాత క్యాన్సర్కు ముందు మీరు ఎట్లా మోషన్ పాస్ చేశారో అలా ఆ రకంగా వెళ్ళటానికి మీకు ఏ కష్టం ఉన్నా సరే మీరు Yashoda Hospital Secunderabad doctor Shantivardhani, you can come and meet any time. Thank you.